మరి ఆ కార్యక్రమానికి ఈ రోజు మా 1104 ఈ
హక్కులను కాలరాస్తున్నటువంటి సమాన పనికి సమాన వేతనం అయితేనేమి, అదే మాదిరిగా వారికి 1-4-2022 నుంచి రావాల్సినటువంటి బకాయిలు ఏదైతే అరియర్స్ బకాయిలు ఉన్నాయో అవి తక్షణమే విడుదల చేయాలని, అదే మాదిరిగా జేఎల్ఎం గ్రేడ్ 2ను మాకు ఏపీఎస్ఈబీ నుండి సంక్రమించినటువంటి ఏదైతే పోస్టులు ఉన్నావో ఆ పోస్టును మాకు జేఎల్ఎం గ్రేడ్ 2గా ఆనాటి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల ద్వారా నియమించబడింది. 7114 పోస్టులు తీసుకున్నారు. మరి వారు తీసుకొని 5 సంవత్సరాలు పూర్తయ్యారు. వాళ్ళకు దిశ దశ లేదు. ఈ రోజు కూడా సర్వీస్ రెగ్యులేషన్స్ ఏమనేది కూడా లేదు. మరి ఇన్ని రోజుల నుంచి మేము 5 సంవత్సరాల నుంచి అడుగుతూ ఉంటే ఈ రోజు కూడా మేనేజ్మెంట్ పరిష్కరించే పరిస్థితులు లేదు. కాబట్టి వారిని తక్షణమే జేఎల్ఎం గ్రేడ్ 2 ఎనర్జీ అసిస్టెంట్గా పిలువబడుతున్నటువంటి వారిని రెగ్యులర్ జేఎల్ఎంగా నియమించి వారికి పదోన్నతులు కల్పించాలని, అదే మాదిరిగా ఈరోజు ఈపీఎఫ్ టు జీపీఎఫ్ 1-4-2 1/2/90 నుంచి 31-8-2004 వరకు ఏదైతే ఉందో దాన్ని గవర్నమెంట్లో ఉందో దాన్ని మా విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులకు కూడా ప్రవేశపెట్టాలని, పాత పెన్షన్ విధానం ఇవ్వాలని వివిధ డిమాండ్లతో మేము నిన్న కేంద్ర కార్యవర్గంలో చర్చించడం జరిగింది. మరి ఆ కార్యవర్గంలో కూడా ముక్త కంఠంతో ఈరోజు మేనేజ్మెంట్ వ్యవహరిస్తున్నటువంటి తీరును గర్హించడం జరిగినదని తెలియజేస్తూ రాబోయే త్వరలోనే అన్ని జిల్లాల పర్యటనలు చేసి వెంటనే కార్యాచరణ రూపొందించాలని నిర్ణయం తీసుకోవడం జరిగిందని తెలియజేస్తున్నాం. Thank you అండి. Thank you very much.
Union.
సార్ ప్రెసిడెంట్ గారు మీరు ఒక పక్కనే, జనరల్ సెక్రటరీ గారు ఒక పక్కన, ప్రెసిడెంట్ గారు ఒక పక్కన, జనరల్ సెక్రటరీ ఎస్సీ గారిని సారీ.
Hello, AP state electricity employees union 1104 మరి ఆ కార్యక్రమానికి ఈరోజు మా 1104 ఈ
సైలెంట్.
నా పేరు MV Gopalarao, ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ 1104 రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మరి నిన్న గుణదల హెడ్ క్వార్టర్లో ఏపీ రాష్ట్రం అంతటా కలిపి అన్ని ప్రాంతాల నుండి అన్ని జిల్లాల నుండి కూడా మా ప్రతినిధులతో కేంద్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అందులో కీలకమైన నిర్ణయాలు కూడా తీసుకోవడం జరిగింది. గత ప్రభుత్వాల్లో మా హక్కులు కాలరాసి ఏవైతే ఇబ్బంది పెట్టారో కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళు ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేరుస్తారని ఆశతో దాదాపుగా 11 నెలల నుండి కూడా ఏది చూసాం. కానీ ఇప్పటివరకు ఎటువంటి ఆశించిన ఫలితాలు రాలేదు ఉద్యోగస్తులకి. మరి కింద క్షేత్రస్థాయిలో కూడా చాలా అసంతృప్తికరంగా ఉంది. మరి ఇవన్నీ కూడా యాజమాన్యం మాకు ఎన్నిసార్లు దపదపాలుగా చర్చలు జరిపినా సరే ఫలితాల రూపంలో రావట్లేదు. ప్రభుత్వం అయినా జోక్యం చేసుకుని ఈ మీడియా ద్వారా మరి యాజమాన్యానికి డైరెక్షన్ ఇచ్చి కొంత న్యాయమైన మా డిమాండ్లు తీసుకొస్తారని ఆశతో ఉన్నాం. అందులో ప్రథమంగా మరి 3 డిఏలు అంటే పెండింగ్ ఉన్నాయి, ఇంతవరకు డిఎల్ రిలీజ్ కాలేని పరిస్థితి. మరి విద్యుత్ రంగంలో ఎప్పటి వరకు కూడా మా డిఎల్ మా యాజమాన్యమే రిలీజ్ చేసేది. ఫైనాన్స్ కమిటీకి సంబంధం లేకుండా ఇచ్చే పరిస్థితి నుండి గత ప్రభుత్వంలో ఫైనాన్స్ కమిటీకి రాసి ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్తో ఈక్వల్ చేసాము, అక్కడ రిలీజ్ అయితే కానీ రిలీజ్ అవ్వని చెప్తున్నారు. అది చాలా దురదృష్టకరం. మా యాజమాన్యమే జోక్యం చేసుకొని డిఎల్ రిలీజ్ చేయాలి. మరి ఏదైతే వేతన సవరణలో అన్యాయం జరిగిందో ఆ వేతన సవరణ సవరించమని, అవి టీవో రూపంలో మాకు ఏదైతే అగ్రిమెంట్ అయ్యారో ఇప్పటివరకు కూడా టీవో రూపంలో ఇవ్వలేదు. అన్నిటికీ మించి విద్యుత్ రంగం నిరంతరం 24x7 మేము పనిచేస్తాం. ప్రమాదకరమైన డిపార్ట్మెంట్. అనారోగ్యం కలిగితే కనీసం మెడికల్ సదుపాయం కూడా ఇచ్చలేని పరిస్థితి. ఈ దుర్బల పరిస్థితి నుండి నగదురహిత మెడికల్ పాలసీ ఇమ్మని మేము తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చాం. ఇంతవరకు కూడా దాని మీద ఎటువంటి కార్యాచరణ చేసి ముందుకు రాలేదు. అలాగే కాంట్రాక్ట్ కార్మిక వ్యవస్థని ఏళ్ల తరబడి నుండి కూడా మరి ఈ దొడ్డిదారిన మన కాంట్రాక్ట్ వ్యవస్థను దోచుకుంటున్నారు. మరి వాళ్ళకి కనీస వేతనం కల్పించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని, ఈ ఏదైతే మన కాంట్రాక్ట్ వ్యవస్థను రద్దు చేసి వాళ్ళకే డైరెక్ట్గా పేమెంట్ ఇవ్వాలని, మరి వచ్చే కొత్త పోస్టులో క్రమబద్ధీకరణలో కొంత శాతం కూడా వాళ్ళకి రెగ్యులరైజేషన్ ఇవ్వాలని, వేతన సవరణలో వాళ్ళకి ఏరియర్స్ కూడా ఇవ్వాలని మేము ఎన్నో ఈ సంవత్సర కాలంలో దపదపాలుగా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చాం. అది కూడా ఇంకా ఆర్డర్ రూపంలో రాలేదు. మరి ఎనర్జీ అసిస్టెంట్స్ అన్నవి రాష్ట్రంలో 7,200 మంది రిక్రూట్ అయ్యారు. నిరంతరం కూడా వాళ్ళు క్షేత్రస్థాయిలో పనిచేస్తున్నారు. ఎన్నో కుటుంబాలు చనిపోయే బయట బాధల్లో ఉన్నారు. వాళ్ళకి కూడా మా గవర్నమెంట్ ఏదైతే ఎలక్ట్రిసిటీ బోర్డులో జేఎల్ఎం పోస్టులు ఉన్నాయో దాంట్లో విలీనం చేయమని దపదపాలుగా ఒక బాధ్యత కలిగిన యూనియన్గా 1104 మరి మేము ఆల్రెడీ వాళ్ళకి చెప్పడం జరిగింది. కానీ అవి కూడా ఆచరణకి రాలేదు. 5 ఏళ్ళు దాదాపుగా ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. వాళ్ళని ఇమీడియట్లీ రెగ్యులర్ చేసి న్యాయం చేయాలని మీ ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఇంకెలా చెప్పుకుంటూ పోతే బోల్డ్ సమస్యలు అయితే ఉన్నాయి. సర్కిల్ బైఫర్కేషన్స్ కూడా జరుగుతున్నాయి. న్యాయపరంగా ఆ సర్కిల్ బైఫర్కేషన్ జరగాలన్నది, అందులో కూడా ఎంప్లాయీస్కి ఇప్పుడున్న ఆప్షన్స్ అన్నవి కరెక్ట్గా ఒకే విధానంలో ట్రాన్స్ఫర్ అంతా ఉండాలని కూడా మేము చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా కలిసి ఇందులో ముఖ్యమైనవే మీ ముందు పెట్టాం. దీర్ఘకాల సమస్యలు ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా యాజమాన్యం ఇప్పటికైనా మేము ఏవైతే రిప్రజెంట్ చేసామో అవన్నీ కూడా ఆర్డర్ రూపంలో ఇవ్వాలని, ఇవ్వకపోతే మరి మేమందరం కూడా భవిష్యత్తులో ఒక నిర్ణయం తీసుకొని మరి కార్యాచరణ చేసి మా నిరసన కార్యక్రమాలు మొదలుపెట్టే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రాకముందే ప్రభుత్వం కూడా జోక్యం చేసుకొని మా అధికారులతో మా న్యాయమైన కోరికలన్నీ కూడా వస్తాయని ఆశతో ఈరోజు ఈ రాజమండ్రి తాలూకా ప్రాంతీయ ఓఎన్ఎం సర్కిల్ రీజన్లో ప్లాటినం జూబ్లీ తాలూకా టవర్ ఓపెనింగ్కి వచ్చాం. మరి ఈ నెల రోజుల్లోపు ఈ కార్యక్రమాలన్నీ కూడాను మరి కింద స్థాయికి పట్టుకెళ్తాం. జరుగుతున్న నిబంధనలు అవన్నీ కలిపి మా కార్యాచరణ రూపొందించక ముందే ఈ డిమాండ్లు ఆర్డర్ రూపంలో వస్తాయని మీ ద్వారా ఆశిస్తున్నాం. Thank you very much. నా పేరు ఎంవి గోపాలరావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మా అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు స్థానా కృష్ణయ్య గారు, ఆయన కూడా వాయిస్ ఇస్తారు. ఒకసారి ఆయన వాయిస్ కూడా.